మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news. సైబర్ మోసాలకు పాల్పడుతున్న ఏడుగురు నిందితులను మహబూబ్నగర్ జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. నేడు మహబూబ్నగర్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ డి జానకి మీడియా సమావేశం నిర్వహించి ఇందుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. మహబూబ్నగర్ 2 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో వాకిటి వంశీకృష్ణ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టడంతో సైబర్ మోసాలకు పాల్పడుతున్న ఏడుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన వారంతా జైనల్లిపూర్లోని ఓ తాండాకు చెందిన వారిగా గుర్తించారు. వీరిలో జర్పుల సురేందర్, కాట్రావత్ హనుమంతు, వర్త్యారాజు, వత్య భాస్కర్, కాట్రావత్ నరేష్, రాత్లావత్ సంతోష్, రాత్లావత్ సోమల్ వీరంతా తువ్వగడ్డ తాండా జైనల్లిపూర్ గ్రామానికి చెందిన వారిగా తెలిపారు. సాధారణంగా auto driving, tiles work, machine plumber పనులు చేసుకుంటూ జీవనం సాగించే వీరందరూ ఒకే కులానికి చెందిన వారుగా పోలీసులు గుర్తించారు. సాంకేతిక విశ్లేషణ ద్వారా నిందితుల arrest. Telangana cyber security bureau director Shikha Goyal IPS ఆదేశాల మేరకు TGCSB district cyber crime coordination centre Mahabubnagar మరియు వనపర్తి టీంల సహకారంతో సాంకేతిక ఆధారాలను సమగ్రంగా విశ్లేషించిన అనంతరం నేడు ఉదయం నిందితులను లొకేషన్ను ట్రాక్ చేసి వారి అరెస్ట్ చేసి విచారణ అనంతరం జ్యుడిషియల్ రిమాండ్కు పంపించారు. ఫిర్యాదుదారుడు ఫేస్బుక్లో ధన ఫైనాన్స్ పేరుతో కనిపించిన ప్రకటన నమ్మి తన పాన్ కార్డు, ఆధార్ కార్డు అప్లోడ్ చేయగా నిందితులు వాటిని డౌన్లోడ్ చేసి నకిలీ ఫేక్ లోన్ మంజూరు లెటర్ను రూపొందించి పంపారు. అనంతరం లోన్ మంజూరైందంటూ ఫిర్యాదుదారునికి హనుమంతు అలియాస్ అంజీ మరియు మిగతా నిందితులు కాల్ చేసి processing fee, insurance, GST, TDS, మొదటి ఈఎంఐ పేర్లతో మొత్తం 75,655 రూపాయలు తీసుకున్నారు. తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో ఎటువంటి స్పందన లేదన్న 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు ఆధారంగా సైబర్ క్రైమ్ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు పోలీసులు. ఇక ఈ దర్యాప్తులో భాగంగా నిందితులైన సురేందర్, హనుమంతు అక్రమంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో మొదట కలకత్తాలో సైబర్ నేర గ్యాంగ్ వద్ద శిక్షణ పొంది తర్వాత తమ తండాకు చెందిన ఇతర యువకులను కూడా కాల్ సెంటర్కు టెక్నిక్స్, అక్రమ డబ్బు వసూళ్ల పద్ధతులు, చిన్న మొబైల్ పరికరాల ద్వారా లొకేషన్ దాచే విధానాలు బోధించినట్లు తేలింది. ఇక దీంతో పోలీసులు నిందితుల నుంచి ల్యాప్టాప్, ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్స్, చిన్న కీప్యాడ్ ఫోన్లు, వ్యక్తిగత మొబైల్ ఫోన్లు, ఆటో, బైక్, 1,50,000 నగదును స్వాధీనం చేసుకున్నారు.
ఫేస్బుక్లో ఏ రీల్ చూసినా అందులో యాడ్స్ వస్తూ ఉంటాయి మనకు. ఆ యాడ్ని బేస్ చేసుకొని అతను లోన్కి అప్లై చేస్తాడు. లోను అప్రూవ్ అయిపోయింది అనేసి అప్రూవల్ లెటర్ కూడా ఇతనికి వస్తుంది. వచ్చిన తర్వాత తనకి జిఎస్టీ, టీడీఎస్ ఇవన్నీ అనేసి ఆ పేర్లతోనే ఒక 75,000 వసూలు చేస్తారు. వసూలు చేసిన తర్వాత డౌట్ వస్తుంది. అప్పుడు తెలుస్తుంది ఇతను మోసపోయాను అనేసి. ఇమీడియట్గా మనకు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. మనం కేసు రిజిస్టర్ చేసాము. దాంట్లో మనం ఏ ఫోన్ నెంబర్స్తోనే అయితే ఇతనితో కమ్యూనికేట్ అయ్యారో ఆ ఫోన్ నెంబర్స్ వెరిఫై చేస్తే మనకు టవర్ లొకేషన్ మన ఏరియాకి వచ్చినట్టుగా తెలుస్తుంది.
దీనికి సంబంధించి మీ అందరికీ తెలుసు, తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఈ ఆర్గనైజేషన్ మనకు సైబర్ క్రైమ్ ప్రివెన్షన్ కి అండ్ డిటెక్షన్ కి స్టేట్ లెవెల్లో వర్క్ చేస్తా ఉంది. మేడము డైరెక్టర్ మేడము షికాగోయల్ మేడము డైరెక్షన్ లో మనకు D4C అంటే district cyber crime coordination centre అనేసి మనకు ప్రతి జిల్లాలో కూడా ఉంది ఎస్టాబ్లిష్ అయ్యి. మనకి ఇక్కడ శ్రవణ్ ఎస్ఐ అండ్ వనపర్తిలో రవిప్రకాష్ ఎస్ఐ వీళ్ళిద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరి కోఆపరేషన్ తోని మనకు లోకల్ పోలీస్, 2 టౌన్ పోలీస్ వాళ్ళు మొత్తం ఇన్వెస్టిగేషన్ చేయగా మనకు ఒక 7 మెంబర్స్ మనం పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ఏంటంటే 7 మెంబర్స్ లో ఇద్దరు ప్రీవియస్ గా 23లో కలకత్తాకి వెళ్ళి ఉన్నారు. కలకత్తాకి వెళ్ళి అక్కడ సైబర్ క్రైమ్ లో వర్క్ చేశారు. వీళ్ళకి ఏంటంటే అమెజాన్ లో ప్యాకింగ్ వర్క్ ఉందనేసి కలకత్తాకి తీసుకెళ్లడం జరిగింది. తీసుకెళ్లిన అతను కిల్లా గన్పూర్ కి చెందిన వ్యక్తి. ఆ డీటెయిల్స్ కూడా మేము మళ్ళీ వెరిఫై చేస్తున్నాము. వీళ్ళు వెళ్ళిన తర్వాత వీళ్ళతో పాటు ఇంకా కొంతమంది నిరుద్యోగులు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా తీసుకుని రమ్మని చెప్పడం జరిగింది. సో ఈ 7 మెంబర్స్ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి వర్క్ చేశారు. అక్కడ వాళ్ళు అంటే టోటల్ రిస్ట్రిక్టెడ్ గా ఉంచడం వల్ల అక్కడ కాదు మేము ఇక్కడికి వచ్చి చేసుకుంటాం అనేసి వీళ్ళు 24 ఎండింగ్ లో ఇక్కడికి వచ్చేసారు. 24 తర్వాత మనకి ఇక్కడ స్టార్ట్ అయింది వీళ్ళు ఇక్కడ చేయడం. వీళ్ళు మేజర్ గా అంటే ఈ ఇంట్లో కాల్ సెంటర్ లాగా కాకుండా పొలాల దగ్గర అట్లా రూమ్స్ లో చేయడం జరిగింది. వీళ్ళ పేరెంట్స్ అందరూ కూడా చదువుకోకపోవడం వల్ల పిల్లలు ఏం చేస్తున్నారు, మనకు ఈ ఏజ్ గ్రూప్ అంతా కూడా 20-25 అట్లానే ఉంది. సో పిల్లలు ఏం చేస్తున్నారు అనేది పేరెంట్స్ కూడా తెలియలేదు. వీళ్ళ ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా వెరిఫై చేస్తున్నాము. బ్యాంక్ అకౌంట్స్ కూడా కొన్ని ఫ్రీజ్ చేయడం జరిగింది. ఒక laptop, Android mobiles, keypad phones ఒక 5, ప్లస్ పర్సనల్ మొబైల్స్ ఒక 7, వీళ్ళు ఈ డబ్బులతో ఉన్న ఒక ఆటో, ఒక బైక్, ఇవన్నీ కూడా మనము ఈరోజు సీజ్ చేయడం జరిగింది. వీటితో పాటు 1,50,000 క్యాష్ మనం సీజ్ చేసాము. మనకి ఇప్పటివరకు ఉన్న అంటే ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఎఫ్ఐఆర్స్ మన తెలంగాణలో 35 వరకు అయినాయి. మనకు ఆంధ్రాలో వచ్చేసి 9 ఎఫ్ఐఆర్లు అయినాయి. ఇంకా మనం ఎన్సీఆర్పి అంటే నేషనల్ క్రైమ్ రికార్డ్స్ పోర్టల్లో మనం ఇంకా ఇన్వెస్టిగేషన్ చేసి లింక్స్ ఏమన్నా ఉన్నాయా, ఈ ఫోన్ నెంబర్ లింక్స్ అనేది చూడాల్సి ఉంటుంది. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా ఉంటుంది. ఈ వ్యక్తులందరూ కూడా మనకు ఇక్కడ మహబూబ్నగర్ రూరల్ కి సంబంధించి తువ్వగడ్డ తాండాకి చెందిన వ్యక్తులు. వీళ్ళందరినీ కూడా ఈ రోజు రిమాండ్
ఇవి పైసలు తీసుకోండి.
మన శ్రవణిట్రా.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.